తెలంగాణ జాతిపిత, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు కేసీఆర్ జన్మదిన సందర్భంగా ఏర్పాటు చేసిన మహా రక్తదాన శిబిరంలో ముఖ్య అతిథిగా పాల్గొన్న నర్సంపేట మాజీ శాసనసభ్యులు పెద్ది సుదర్శన్ రెడ్డి. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలంగాణ జాతిపిత, రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై ఒకటవ జన్మదినం శుభ సందర్భంగా నర్సంపేట నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు మరియు ప్రజలు ఘనంగా ఉత్సవాలు నిర్వహించడం జరిగిందని తెలిపారు. నర్సంపేట నియోజకవర్గంలోని ప్రతి మండలాలలో మరియు గ్రామాలలో కేసీఆర్ జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. నర్సంపేట పట్టణంలో పెద్ద ఎత్తున మెగా రక్తదాన శిబిరం నిర్వహించడం జరిగింది. ప్రత్యేకంగా ప్రతి బీఆర్ఎస్ పార్టీ కార్యకర్త మూడు మొక్కలు నాటి స్ఫూర్తినివ్వడం జరిగింది.
జాతిపిత, తెలంగాణ వైతాళికుడు కేసీఆర్ గారి యొక్క డెబ్బై ఒకటవ జన్మదిన శుభ సందర్భంగా వారికి నియోజకవర్గ బీఆర్ఎస్ శ్రేణులు, ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున ఉత్సవాలు జరిపి శుభాకాంక్షలు తెలియడం జరుగుతుంది. ఈరోజు నర్సంపేట నియోజకవర్గంలో ప్రతి మండల కేంద్రంలో, ప్రతి గ్రామంలో కూడా ఇలా ఉత్సవాలు వివిధ పద్ధతిలో చేపట్టారు. నర్సంపేట హెడ్ క్వార్టర్లో బ్లడ్ డొనేషన్ క్యాంప్ కూడా పెద్ద ఎత్తున నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వారు ఇచ్చినటువంటి స్పిరిట్తో ప్రత్యేకంగా ప్రతి కార్యకర్త కూడా మూడు మొక్కలు నాటి స్ఫూర్తిని చాటేటువంటి కార్యక్రమం కొనసాగుతూ ఉన్నది. కేసీఆర్ గారి యొక్క ఆనవాళ్ళు లేకుండా చేస్తామనేటువంటి అసమర్థ పాలకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కళ్ళు తెరవాల్సిన అవసరం ఉన్నది. కేసీఆర్ గారు ఇచ్చేటువంటి స్ఫూర్తి ముందు, కేసీఆర్ గారి యొక్క రాజనీతి ముందు ఎవరు కూడా పనికిరారని చెప్పి చరిత్ర రూఢి చేసింది. ఇప్పుడు ఏ గ్రామానికి, ఏ పల్లెకి, ఏ తండకు వెళ్ళినా కేసీఆర్ గారి పాటలే, కేసీఆర్ గారి యొక్క మాటలే, కేసీఆర్ గారి యొక్క గుర్తులే ఇవాళ కంటికి అవపడతా ఉన్నాయి. అందరూ కూడా వింటా ఉన్నారు. ఇప్పటికైనా నడుస్తున్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, ప్రభుత్వ పెద్దలు కళ్ళు తెరవాలి. కేసీఆర్ గారిని అవమానపరిస్తే ప్రజలు తిరగబడతారని చెప్పి ఇలా రోజు రోజుకు వస్తున్నటువంటి కేసీఆర్ గారు పెరుగుతున్నటువంటి క్రేజ్ దానికి నిదర్శనం. ముఖ్యంగా ఇలా కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్నటువంటి ఏ ఒక్క పథకం కూడా చివరిదాకా పూర్తి కాలేదు. ప్రతి పథకాన్ని ఆరంభ శూరత్వం వల్లే ప్రారంభించడం, వదిలేయడం, రోజుకొక నియమ నిబంధనలు పెట్టి లబ్ధిదారులను, ప్రజలను అరిగోస పెట్టడం, ఇబ్బందుల పాలు చేయడం, ఆ పథకాల మీద ఉన్నటువంటి విశ్వాసం పూర్తిగా ప్రభుత్వం మీద ఉన్న విశ్వాసం కూడా సన్నగిలింది. రాబోయేటువంటి ప్రభుత్వం ఖచ్చితంగా కేసీఆర్ గారి ప్రభుత్వమే వస్తుంది, బీఆర్ఎస్ పాలనే వస్తుంది. ముఖ్యంగా ఈరోజు రాజకీయాలకు అతీతంగా రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి జన్మదిన వేడుకల్లో పాల్గొన్నటువంటి అందరికీ పేరు పేరున మరొకసారి నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను.